అంటే ఇక్కడ ఏమంటారంటే, ఆయన సమూహం సమూహములను చూచి కాపరి లేని గొర్రెల వలె విసికి చెదిరినందున వారి మీద కనికరపడి, ఆయన ఎదుర్కొచ్చిన ప్రతి ఒక్కరిని స్వస్థపరుస్తుందట. ఈ రోజున ఆయన ఎదుర్కొచ్చిన ప్రతి ఒక్కరిని ఆదరించబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడు, విడిపిస్తా, దేవుడిని బ్లెస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడట. ఈ రోజున దేవుడు సంఘాన్ని చూడగానే కనికరపడుతుందట. అందుకే కోత విస్తరంగా విస్తరమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు గనక తన కోతకు పనివారిని పంపమని కోత యజమాని వేడుకోడని ఆయనతో చెప్పాను. కోతకు పనివారంటే ఏంది? స్వస్థపరచడానికి. ప్రభు ఈ అధికారం ఈ వరాలలో పని చేయాలి అని మనం అడిగితే నీ కుటుంబం ఒక అధికారంగా మరి ఉండాలన్నా, నీ కుటుంబాన్ని ఏదైతే ఇబ్బంది పెడుతుందో మాటి మాటికి ఇబ్బంది పెట్టకుండా నీ కుటుంబం విశ్రాంతి చూడాలంటే, నీ జీవితకాలం మొత్తం మళ్ళీ కష్టాలు చూడకుండా ఉండాలంటే ఇక్కడ నువ్వేం అడగాలంటే ఆ వరం నాలో పని చేయాలని నువ్వు అడగాలన్నట. ప్రభా కోతకు పనివారిని పంపమని కోత యజమాని వేడుకో అంటే వేడుకొనుడి, నన్ను అడగండి, నేను ఇబ్బంది పెట్టి ప్రతి సమస్య మీద నీకు అధికారం ఇచ్చేస్తానంటాడు యేసయ్య. ఆత్మ సంఘం చెప్తున్నా మాట చెవిగల వాడు వినడుగాక. అందుకంటే ఈ రోజున ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. మరి ఇక్కడ పన్నెండు మందిని శిష్యులను పిలిచిన తర్వాత ఏం జరుగుతుందంటే ఒక మాట ఒక మాట అంటే ఈ రోజున ఐదవ వచనం, మత్తయి సువార్త పదవ అధ్యాయం ఐదవ వచనం, యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనా ప్రవేశింపకూడదు, కానీ ఇజ్రాయేల్ వంశంలోనే నశించిన గొర్రెలెత్తుకై వెల్లుడి, పరలోక రాజ్యం సమీపించుచున్నదని ప్రకటించుడి. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినడుగాక. పరలోక రాజ్యం ఏమవుతుందట? సమీపించు. అంటే పరలోక రాజ్యం సమీపించుచున్నదంటే ఇది నీకు నువ్వే నువ్వు లేవాలి. అందుకే ఒక దగ్గర ఏమంటాడు, నీకు వెలుగు వచ్చిన లెమ్ము తేజరిల్లమంటాడు. ఆ వెలుగు నీ మీద ఉన్నది. ఆ వెలుగు లాంటి ఆ వెలుగు అనేక వందల మందికి, వేల మందికి, లక్షల మందికి పంచే వెలుగు సామర్థ్యం నీలో పెట్టిండట. నీకు నువ్వే ఓ నాకు వెలుగు వచ్చింది, ఇది నేను పొందుకుంటా అని నువ్వు నమ్మినట్లయితే ఆ వెలుగు నీ ద్వారా ప్రజ్వలింపబడుతుంది. అందుకే ఇది నేను చేయగలనని నువ్వు నమ్ముచున్నావా అని దేవుడు ఇప్పుడు సంఘాన్ని అడుగుతాడు ఈ రోజున. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననిగాక. పరలోక రాజ్యం సమీపించుచున్నదని ప్రకటించండి. రోగులను ఏం చేయాలట? పరలోక రాజ్యం సమీపించుచున్నదంటే దేవుడు ఇప్పుడు ఎలా ఉన్నాడు? సమీపంగా ఉన్నాడు. దేనికి సమీపంగా ఉన్నాడట? రోగులను స్వస్థపరచడానికి, చనిపోయేవారిని లేపడానికి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయడానికి, దయ్యములు వెలగొట్టడానికి. ఉచితంగా పొందుతారు, ఉచితంగా చేయండి. ఈ రోజు నుంచి ఈ రాజ్య సువార్త దేవుని నామం ప్రకటింపబడబోతున్నది. దేవుడు ఈ ఉజ్జీవం లేవనెత్తబోతున్నాడట. అది ఈ రోజు ఇది ఆరంభమైతుందని దేవుడు చెప్తాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. మీ సంచిలో బంగారమైన, వెండైన, రాగైన, ప్రయాణం కొరకు జా జాలైనను, రెండు అంగిలైన, చెప్పులైన, చేతి కర్రైన సిద్ధపరచుకొనుడి. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. అందుకే దేవుడు సెలవిస్తాడు.
ఇక్కడ ఏమంటాడు? సిద్ధపరచుకొని వద్దట, అవి ఏం తీసుకుపోక అని దేవుడు చెప్తాడు. అందుకంటే మీ సంచులు బంగారమైన, వెండైన, రాగైన, ప్రయాణం కొరకు జాలనైనను, రెండు అంగిలైన, చెప్పులైనను, చేతి కర్రనైనను సిద్ధపరచుకొనకూడి. ఎందుకంటే ఇప్పుడు నేను మిమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నానట. ఈ రోజున ఆత్మ సంఘం చెప్తున్నమాట, చెవిగల వాడు పనివాడు తన ఆహారముకు ఆహారమునకు పాత్రుడు కాడా? మరియు మీరు ఏ పట్టణంలోనైనా గ్రామంలోనైనా ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్య యోగ్యుడు విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంట బాసేయడు. అంటే ఎవరైతే ఈ నమ్మగల సామర్థ్యం, ఈ మాట చెప్తే పొందుకున్న సామర్థ్యం అంటే ఇక్కడ ఏమంటుందంటే ఏ యోగ్యుడని, ఎవడు యోగ్యుడో విచారణ చేసి అంటే ఎవరైతే పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నారో, ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో వాళ్ళకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పండి అని దేవుడు చెప్తాడు. ఆత్మ సంఘం చెప్తున్నమాట, చెవిగల వాడు వినగాక. వాళ్ళు నమ్మినట్లయితే ఆ శుభం వారికి వర్తిస్తుంది. వాళ్ళు నమ్మకం అపనమ్మకంతో ఉంటే వాళ్ళు దేవుని సామర్థ్యము, దేవుని అద్భుతాలు వాళ్ళు చూడరని దేవుడు సెలవిస్తాను. అందుకే మనం ఏదో ప్రార్థించినట్టు కాదు, ఆత్మ సంఘం చెప్తున్న మాట, చెవిగల వాడు వినడుగాక. అందుకే దేవుడు సెలవిస్తాడు. మత్తయి సువార్త పదవ అధ్యాయము నలభై రెండవ వచనం, లాస్ట్ వచనము. ఆత్మ సంఘం చెప్తున్న మాట, చెవిగల వాడు వినడుగాక.
మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
అంటే మత్తయి సువార్త పదవ అధ్యాయము నలభై రెండవ వచనం, మరియు శిష్యుడని ఎవడు ఒక చిన్న వారిలో ఒక గి ఒకనికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రం తాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకున్నాడని నిశ్చయంగా మీతో. అంటే ఎవరైతే సామర్థ్యాన్ని వాడుకుంటారో నీ వారి ద్వారా నీ నా సామర్థ్యం చూపిస్తానంటాడు దేవుడు ఈ రోజున. ఉపమానం ఇక్కడ ఏం చెప్తుండు? మరియు శిష్యుడాన్ని ఎవడు ఈ చిన్న వారిలో ఒకరికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రం ఇచ్చినా మాత్రం తాగనిచ్చునో వాడు ఏం చేస్తాడట? ఫలము పోగొట్టుకున్నాడట. అంటే నువ్వు ఎవరి కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో నీ విశ్వాసగల ప్రార్థన ఏమంటుందంటే మత్తయి సువార్త పదవ అధ్యాయం నలభై రెండు వచనం, మరియు శిష్యుడని ఎవడు ఒక చిన్న వారిలో ఒకటికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రం తాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకున్నాడని నిశ్చయంగా మీతో చెప్పుతున్నాను. మరి ఇప్పుడు ఏం చెప్తున్నాను, మీరు ఎవరైతే దేని కొరకు ప్రార్థిస్తారో వాళ్ళు నిశ్చయంగా ఫలము మీరు పొందుకుంటారట. ఇది అంటే ఆ వరం పట్టుకుని, ఆ సామర్థ్యం పట్టుకొని నువ్వు ప్రార్థిస్తే నిశ్చయంగా ఆ ఫలము నువ్వు పొందుకుంటావు అని దేవుడు సెలవిస్తాడు. అంటే ఒక్కనికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రం తాగనిచ్చిన వాడు ఏం చేస్తాడట? ఫలం పొందుకుంటాడట. అంటే ఎవరి నిమిత్తం నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేని కొరకు నువ్వు ప్రార్థిస్తున్నావు? విశ్వాసం చూడు, రెండు ప్రార్థనలు ఉంటాయి. ఒక అపనమ్మకంతో చేయొచ్చు, జరగలేదు లేకపోతే డౌట్తో చేయొచ్చు. ఒకటి నిశ్చయంగా దేవుడు తిరిగి చేస్తాడు, నా ప్రార్థన నా మాట గిరి దాటడు దేవుడు, నేను చేసిన ప్రార్థన చెవి ఎగ్గుతాడు. నీ చేసిన నీ చేసిన ప్రార్థన నీ ప్రార్థన చేయడమే కాదు, ఆ ప్రార్థన దేవుడు జవాబు ఇచ్చాడు, అది పొందుకున్నాను నేను, దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఎవరైతే ఇంత ఆశ కలిగి ప్రార్థన చేస్తారో నిశ్చయంగా ఫలం మీరు చూస్తారట. అందుకే నీలో ఉన్న వరము ప్రజ్వలింపబడుతుందట. ఆత్మ సంఘం చెప్తున్నమాట, చెవిగల వాడు వినని గాక.
సరే, మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఐదవ వచనం. అందుకే చూడండి, సరే ఒక నిమిషం చదవండి.
యేసు తన పన్నెండు మంది శిష్యులకు ఆజ్ఞాపించుట చా
మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఒక నిమిషం చదవండి. చదువు, పదకొండో అధ్యాయం ఒకటి.
యేసు తన పన్నెండు మంది శిష్యులకు ఆజ్ఞాపించుట చాలించిన తర్వాత వారి పట్టణములలో బోధించుటకును ప్రకటించుటకును అక్కడ నుండి వెళ్ళిపోయెను. క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని ఆయనను అడుగుటకు తన శిష్యులను పంపెను.
ఇప్పుడు యోహాను ఎలాంటి ఆత్మ కలిగిన వ్యక్తి? ఏలియా యొక్క ఆత్మ కలిగిన వ్యక్తి. ఇప్పుడు యోహాను అంటే ఏలీయాలో ఏ ఆత్మ ఉన్నదో అదే యోహానులో కూడా ఉన్నది. ఏలీయాలో పెట్టిన ఆత్మ, ఏలీయాలో పెట్టిన సామర్థ్యము యోహానులో ఉన్నదట. ఇప్పుడు యోహాను ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ చెరసాలలో ఉన్నాడట. క్రీస్తు చేసిన కార్యము గురించి యోహాను చెరసాలలో విని, అంటే చెరసాలనే చెరసాలలో యేసే చేయుచున్న అద్భుతాలు అద్భుతాలు కార్యములు కార్యములు అద్భుతములు ఆయన పనులు, క్రీస్తు చేయుచున్న కార్యముల గురించి యోహాను చెరసాలలో విని, రాబోవాడవు నువ్వేనా, మేము మరి ఒకని కొరకు ఎవ అంటే మరియు మేము మేము మరి ఒకని ఒకని కొరకు కనిపెట్టవలనా అని ఆయన అడిగాడు. అడుగుడకు తన శిష్యులు పంపాడు. అంటే యోహాను చెరసాల ఉండి యోహాను చెరసాల ఉండి యేసే చేసే కార్యాలు విని శిష్యులను పంపుతున్నట, మీరు వెళ్ళి కనుక్కోండి, అంటే రాబోవాడు నువ్వేనా లేదా వేరే వ్యక్తి కొరకు కనిపెట్టాలా అని అడుగుతాడు. కానీ యోహాను అదే చెరసాల నుండి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతరీతిగా విడిపించగల సామర్థ్యం ఉన్నది. కానీ ఆ యోహానులో ఉన్నది సామర్థ్యం, కానీ వాడుకోలే. దేవుడు చెప్తాడు ఈ రోజున, మీరు దేని కొరకు దేవుని సామర్థ్యాన్ని దేవునిలో వాడతారో ఆ దేవుని సామర్థ్యం ఆ బంధకాలకి నిన్ను విడిపించబోతున్నదట. అంటే నువ్వు ప్రార్థిస్తే దేవుడు ఆ బంధకాలకి విడిపించే సామర్థ్యం ఉన్నది, కానీ నువ్వు దేవుని కొరకు కనిపెడతలేవు. మనసులో ఆదరణ చూస్తున్నావు, మనసు మెప్పు చూస్తున్నావు. ఆత్మ సగ్గో చెప్తారా మాట చెవిగల వాడు విననుగాక. అందుకంటాను, రాబో వాడు నువ్వేనా, దేని కొరకు కనిపెడుతున్నావు? దేవుని ఆధారపడకుండా, దేవుని చిత్తం తెలుసుకోకుండా, దేవునితో సావాసం చేయకుండా నీ సావాసం ఎవరితో చేస్తున్నావు? నువ్వు ఎవరితో సావాసం చేస్తున్నావు ఈ రోజున? అందుకే మరియా దేవునితో సావాసం చేసింది, ఉత్తమమైన పొందుకున్నది. ఆత్మ సగ్గో చెప్తారా మాట చెవిగల వాడు. అక్కడ ఆహారను ఇజ్రాయేల్ అనేక ప్రజలు కలిసిపోయిండు. అందుకే ఏమన్నాడు, ఆ ప్రజలు ఆహారం ఎద్దుకు వచ్చినప్పుడు ఇక మమ్మల్ని నడిపించే నాయకులు లేడయ్యా, వారు రాడో తెలియదు అన్నప్పుడు ఆహారాన్ని మరి దేవునితో సావాసం కలిగి ఉంటే ఏ వస్తాడు ఉండండి కొంచెం వెయిట్ చేయండి అని చెప్తే బాగుండు. ఆరోను దేవునితో సావాసాన్ని పోగొట్టుకొని మనుషులలో కలిసిపోయినప్పుడు మా సామాన్య వ్యక్తులకి అయిపోయిండు. ఆరోను ఎవరో ఒక ప్రవక్తనే, కానీ అతని సామర్థ్యం దేవునితో సావాసాన్ని కోల్పోయినప్పుడు మరి అక్కడ ఏమైతే అనేకులు వచ్చి మాకు నాయకులు లేడన్నప్పుడు ఈ ఆరోను ఏం చేస్తాడు? మీ కమ్మలు చెవులకున్న బుట్టలు కమ్మలు గోల్డ్ అంతా తీసుకురండి అని ఆ తీసుకొచ్చి కరగజేసి ఒక దూడని తయారు చేస్తాడు. ఇదే మీకు నాయకుడు అని చెప్పేస్తాడు. అందుకే నీ ఎవరితో సావాసం ఉన్నది ఈ రోజున? నీ సావాసం ఎవరితో ఉన్నది? నీకు దేవునితో కనెక్షన్ ఉంటే నీ కుటుంబాన్ని క్షేమంగా కాపాడగలుగుతావు. ఆత్మ సంగతి చెప్తున్నా మాట చెవిగల వాడు వినగా. అందుకే ప్రియుడా, నీ ఆత్మ వర్ధులుచున్న ప్రకారం నీకు నువ్వే లేవాలి. మరి యోహాను చెరసాల ఉండి రా అంటే యేసు చేయుచున్న కార్యముల గురించి విని రాబోవాడు నువ్వేనా అని పంపుతాడట. అదే యోహాను ప్రార్థిస్తే దేవుడు చెప్పలేడా? అతను విడిపించలేడా? అదే ఏలే యొక్క ఆత్మ కలిగిన వ్యక్తి సామర్థ్యం లేనట్టుగా అయిపోయింది. ఈ రోజున దేవుని సామర్థ్యం కలిగిన వ్యక్తి దేవుని ఆత్మతో దేవుని రక్తం ద్వారా నీ పరిశుద్ధంగా తీర్చిన, కడగబడిన ఆయన రక్తం ద్వారా నీ నీతిమంతులు తీర్చిన దేవుడు మరి ఈ రోజు దేవుడు ఇది చేస్తా నువ్వు నమ్మలేకపోతున్నావు అంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నావు అని దేవుడు చెప్తాడు ఈ రోజున. ఆత్మ సగ్గు చెప్తారా మాట చెవికి వాడు వినడు కాక. అందుకంటే ఈ రోజున నువ్వు ఏ సమస్యలో ఏ కష్టంలో నువ్వు ప్రార్థిస్తే అలాగే విడిపించగల సామర్థ్యము ఉన్నది. నీ దేవుని ద్వారా గొప్పగా వేర్పరుస్తాడు. కానీ ఆ సామర్థ్యం వాడుకుంటలేవు. ఏనొకటి అవిశ్వాసంలో పడిపోతున్నావు. ఆత్మ సంగతి చెప్తారా మాట చెవికి వాడు వినడు కాక. అందుకే దేవుడు సెలవిస్తాడు ఈ రోజు రాబోవాడు నువ్వేనా అంటే దేని అర్థమైంది? దేని కొరకు పెడుతున్నావు? దేని కొరకు వెతుకుతున్నావు? అందుకే మీరు నన్ను వెంబడించండి, నా చిత్తం తెలుసుకోండి. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవికి వాడు వినగాక. అందుకే యేసు వారిని చూచి మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి, గుడ్డివారు చూపు పొందుచున్నారు. ఈ రోజున గుడ్డివారు చూపు పొందబోతున్నారు అంటే దేవుడు ఆత్మకళ్ళు తెరబోతున్నాడట. గుడ్డివారు నడవబోతున్నారట, కుష్ఠరోగులు శుద్ధులాగుచున్నారట, చెవివారు విన విన అంటే వినుచున్నారట, చనిపోయిన వారు లేపబడుచున్నారట, బీదలకు సువార్త ప్రకటింపబడుతుంది. ఈ రోజు బీదలైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. అంటే ఈ రోజున ప్రతి కుటుంబానికి దేవుడు గొప్ప ఆదరణ అయ్యబోతున్నాడు. ఆత్మ. అందుకే నీ జీవితకాలం మొత్తం కష్టాలు ఎదుర్కోవడం తండ్రి చిత్తం కాదు. అందుకే ఇక్కడ ఏమంటాడు? మరియు శిష్యుడాని ఎవడు చిన్న వారిలో ఒకరికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రం ఇచ్చునో త్రాగనిచ్చునో వాడు తన ఫలము నిశ్చయంగా పొందుకుంటాడట. ఈ రోజు నీ ఫలము దేవునికి ఇవ్వబోతున్నాడు. అంటే నువ్వు దేని కొరకు ప్రార్థిస్తావో చూడు. ఆపలు మన ఇంటికి బంధువులు వచ్చినా, స్నేహితులు వచ్చినా, లేదా విశ్వాసులు వచ్చినా వాళ్ళకి ఏమిస్తే గ్లాసు నీళ్ళు ఇస్తాం. గ్లాసు నీళ్ళు ఇచ్చినందుకైనా సరే నువ్వు ఆ ఫలం నువ్వు తింటావట. మరి నువ్వు ప్రార్థిస్తే నాలో ఈ సామర్థ్యం ఉంది, దేవుని ఆత్మ నాలో ఉన్నది, నీ ప్రార్థిస్తే దేవుని కార్యం చేస్తానని ఇక నువ్వు నమ్మి చేసి ఇక నువ్వు నమ్మి ప్రార్థిస్తే నువ్వు ఆప్రాలు నీ ఇంటికి వచ్చిన వ్యక్తికి ఆతిథ్యం ఇచ్చి నువ్వు దేవుని ప్రేమతో ఇస్తే దాని ఫలం పొందుకుంటే నువ్వు నోరు తెరిచి అడిగితే ఇంకెంత ఫలం రావాలని దేవుడు చెప్తాను ఈ రోజున.
ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వారు వినడుగాక. అందుకంటే ఇక్కడ గుడ్డివారు చూపు పొందు. ఈ రోజు రాబోయే రోజులలో ఈ రోజు నుంచి దేవుడు గుడ్డివారు చూపు అంటే దేవుడు ఇప్పుడు ఏం చెప్తాడు? గుడ్డివారు చూపు పొందుచున్నారట, కుంటివారు నడుచుచున్నారట, కుష్ఠరోగులు త్రాగుచున్నారట, చెవిడి వారు వినుచున్నారట, చనిపోయిన వారు లేపబడుచున్నారట, బీదలకి సువర్తమానం. అంటే దేవుడు ఇలాంటి ఈ రోజు బీదల కంటే ఈ రోజున మనకు సువార్త అందుతుంది. ఏం సువార్త అందుతుందంటే ఆయన ఎదుర్కొచ్చే వార్తని ఏ మాత్రం త్రోసివేయడట. అనేకులకు దేవుడు ఆదరణ ఇవ్వబోతున్నాడట. ఈ రోజు ఇలాంటి ప్రతి ఆయన ఎదుర్కొచ్చిన ప్రతి ఒక్కరికి అలా ఏ సమస్య వచ్చినా ఏ బాధ వచ్చినా గొప్ప ఆదరణ దేవుడు కలగజేయబోతున్నాడట. అందుకే మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరం ఇచ్చాను. ఈ రోజున ఏసే మరి దేవుడు చేస్తాడా చేయడా? దేవుని నీకు అభ్యంతరం కలుగుతుందా? సందేహం కలుగుతుందా? నీ సందేహం కలుగుద్దట. మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు. ఈ రోజున దేవుని విషయంలో అభ్యంతరపడద్దు, నువ్వు సందేహం కలిగి ఉండద్దు. దేవుడు చేస్తా నువ్వు నమ్మితే నువ్వు అట్లా ధన్యుడు వాట. అందుకని మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు ఉత్తరం ఇచ్చాను. వారు వెళ్ళిపోవచ్చుండగా యేసు యోహాను గురించి జనసమూహంతో ఇలాగ చెప్పసాగాను, మీరేమి చూసుటకు అరణ్యంలోకి వెళితిరి? గాలికి కదులుచున్న రెల్లున మరి ఏమి చూడవెళ్తిరి? అంటే ఇక్కడ ఏమంటాడు? ఇక యోహాను గురించి ఏం చెప్తాడు యేసయ్య? మీరు మీరేమి చూసుటకు అరణ్యంలోకి వెళితిరి? Question mark. ఏదో వచ్చిపోయాడు కాదు, ఏదో ఈ మాట విన్నట్టు కాదు. మీరు గ్రహించండి. మీరు అడిగి ఈ మాట విని ఎత్తిపెట్టి అడిగితే నేను అద్భుతాలు చేస్తానని దేవుడు చెప్తాడు. ఏదో వచ్చిపోయాడు కాదు, ఏ వినడానికి వస్తున్నావు నువ్వు? అందుకే అంటాడు ఈ రోజున మీరేమి చూచుటకు అరణ్యంలోకి వెళితిరి చెప్పసాగా, మీరేమి చూచుటకు అరణ్యంలోకి వెళితిరి, గాలికి కదులుతున్న రెల్లున మీరేమి చూడ వెళ్తిరి? అంటే మనకు గ్రహింపు ఉండాలని దేవుడు చెప్తాడు ఈ రోజున. సరే, మన దేశంలో ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి నజరేయుడైన యేసయ్య, ఇగో ప్రభా, మాలో ఏ సామర్థ్యం ఉన్నదో, మాలో ఏ ఆత్మ కలిగి ఉన్నామో, మీ ఏ ఆత్మ కలిగిన వారమో అది నువ్వు చెప్పడమే కాదు, దాని విషయంలో బోధించినవు ప్రభా. ఈ రోజున మీరు మేము ఇలాంటి మీరు ఇలాంటి ఆత్మ కలిగిన వారాన్ని ఈ వాక్యం ద్వారా మాకు బోధిస్తున్నందుకు వందనాలు పరిశుద్ధాత్ముడా. అయ్యా, మీ ప్రయాసపడింది మేము కాదండి, నీ కృపనే ప్రభా. ఈ రోజున నా విషయమై అభ్యంతర అభ్యంతరపడని వాడు ధన్యుడు అంటున్నావు ప్రభా, నీకు వందనాలు. ఇగో తండ్రి ప్రభా, ఈ రోజున ఏ వరమైతే ఇంకా మనలో పనిచేస్తలేదో ఈరోజు ప్రతి ఒక్కరూ అన్ ప్రతి ఒక్క వరము ప్రతి ఒక్కరిలో ప్రజ్వలింపబడాలి తండ్రి. మరి కృపవరం, ఏ కృపవరం లోపం అంటే కృపవరం విషయంలో లోపం ఉండదు అంటున్న దేవానికి వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరి మరి ఈ రోజున ఏ కృపవరం విషయంలో లోపం ఉండదు అంటున్నావు కాబట్టి ప్రతి ఒక్కరూ ఫలింపచేయమడుతున్నా తండ్రి. నా పేరట ఒక శిష్యునికి ఒక చన్నీళ్ళు, ఒక గ్లాసు నీళ్లు చన్నీళ్ళు ఇస్తే నీళ్ళు ఇస్తే ఆ ఫలం ఇచ్చే పొందుకుంటాను కాబట్టి ఇక మీరు ప్రార్థిస్తే మీకు మీరు అద్భుతం చూస్తారంటున్న దేవానికి వందనాలు తండ్రి. ఇక ప్రతి ఒక్కరిలో ఈ వరాలు ప్రజ్వలింపబడాల తండ్రి. అయ్యా, మరి యోహాను మరి యోహాను కొలతలేని ఆత్మ కలిగిన వ్యక్తే, కానీ ఏలీ ఏ ఆత్మ కలిగిండో అదే ఆత్మ కలిగిన వ్యక్తి కానీ రాబోవాడు అని కనిపెడుతుండయ్యా. మీ మేము ఆ రీతిలో ఉండగా, ఆ సిచ్యువేషన్లో మేము ఉండగా నీ మీద ఆధారపడి నీ కొరకు కనిపెట్టుకొని ప్రార్థించుకునే కృప మాకు ఇస్తున్నందుకు వందనాలు తండ్రి. ఇది నీ చేయగలనని నమ్ముతున్నావా? ఎస్, మీ నమ్ముతున్నాం యేసయ్యా. ఆ ఇద్దరు గుడ్డి వారిని ఎదుకు వచ్చినప్పుడు దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని కేకలు వేసినప్పుడు ఈ రోజున ఇది నేను చేయగలను మీరు నమ్ముతున్నాను వారిని అడిగినట్టు ఈ రోజు మమ్మల్ని అంటున్న దేవా, ఈ రోజు నీ బిడ్డలు ఏ అవసరం కొరకు దేని కొరకు ప్రార్థన చేస్తుల్లో ఇది నేను చేయగలనని నమ్ముతున్నావా అని అంటున్నావు దేవా, నిశ్చయంగా మేము నమ్ముతున్నాం యేసయ్యా. ఈ రోజున ప్రతి ఒక్కరిలో అయ్యా పన్నెండు మందిని శిష్యులను పిలిచి పన్నెండు మందికి సామర్థ్యం ఇచ్చిన అయ్యా, ప్రతి విధమైన వ్యాధి, ప్రతి విధమైన రోగము, అపవిత్రాత్మ వెలగొట్టడానికి ప్రతి ఒక్కరికి అధికారం ఇచ్చినావు. ఈ రోజున తండ్రి, ఈ రోజున దేవుడు ప్రతి ఒక్కరి బిడ్డలకు అధికారం ఇచ్చిందట. మీరు ఏ కష్టాలు ఏ బాధలు ఉన్నారో అలాగే బయటికి రావడానికి ఈ రోజున ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరిలో ఈ వరాలు ప్రజ్వలింపబడాల ప్రభా, నీకు వందనాలు. నిశ్చయముగా నీ దెబ్బల ద్వారా స్వస్థత, జీవము చేతను సంపూర్ణ జీవము నీ పునరుత్థాన శక్తి రిలీజ్ చేస్తున్నా, స్ట్రాంగ్ బ్రేక్ చేస్తున్నా, గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్నా దేవానికి వందనాలు. అయ్యా మీ ఏ పనులు ఏ పనులు బిజీ అయిపోయినా సరే కానీ నీతో సావాసం గడిపే కృప మాకు దయచేయమని అడుగుతున్నా. అయ్యా దావీదుకి ఇచ్చిన పవిత్రమైన వరములు మాకు దయచేయమని అడుగుతున్నా తండ్రి. అయ్యా ప్రతి ఒక్క బిడ్డలు ఏ వరాలు ఉన్నాయో ప్రభా, ఆ వరాలు ప్రజ్వలింపబడాల, క్రీస్తుని గూర్చిన సాక్ష్యము రావాల ప్రభా, నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలకు సాక్ష్యాలు వచ్చినట్లు ప్రార్థిస్తున్నా. ఈ బిడ్డలు గొప్ప వర్గాలు గొప్ప ఎదగాలి తండ్రి. ప్రతి ఆటంకం తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నా. ఆ గలిబిలిసే దుష్టిని పులకం బంధిస్తున్నా. నా యేసయ్య నీ ఆశ్రమం తీసుకో తాకమని అడుగుతున్నా. కనుకలి కమ్మని కమర్షణ కమ్మది కమ్మదలి కమ్మని నరునికి మాంద్ర చేమ బాణమతి ముద్రామా శక్తి ప్రతి క్రియలు కాలిపమ్మను ప్రవశిస్తున్నా. ప్రతి ఒక్క స్పిరిట్ని బంధిస్తున్నా. రక్తము వ్యాధులు, ఎముకల వ్యాధులు, పేగుల వ్యాధులు తొలగిపోమ్మన ముట్టి స్వస్థపరచదేవా. నీ ప్రభావాలు అనేకం తాకినట్లు ప్రార్థిస్తున్నా. ఎవరికైతే దేహంలో రక్తం తక్కువ ఉందో అది నార్మల్ పెంచండి యేసయ్య. దీర్ఘాయువు రిలీజ్ చేస్తున్నా. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు సమృద్ధిగా ఉన్నట్టు సహాయం దయచండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డలకు ప్రతి రిపోర్ట్ నార్మల్ వచ్చినట్లు ప్రార్థిస్తున్నా. నీ ప్రకారంలో నెమ్మది కలగజేస్తారట. సిక్నెస్ అనే కాడు విరగొట్టబోతున్నా అంటాడు. ఈ రోజు ఇన్ని రోజులు రాని జవాబు, ఈ రోజు నీ ప్రశ్నకు రాని జవాబు ఈ పంచలి ప్రశ్నకు జవాబు రాబోతుందట. ఆత్మ సంఘం చెప్తారా మాట చెవిగల వాడు వినగాక. ఈ రోజున పరిశుద్ధ దేవ దేవుని ఆత్మ, పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన దానియేలుకు ఆ కళ చెప్పేసిందట. మరి దానియేలు యొద్దకు రాజు వచ్చి తన ప్రాబ్లం చెప్పుకున్నట్లు అనేకులు నువ్వు దేవుని ఆత్మ కలిగిన వ్యక్తివని తెలుసుకొని అనేకులు నీ యొద్దకు వచ్చి దేవుని మహిమపరచబోతులు. ఆత్మ సంఘం చెప్తున్నా మాట చెవిగల వాడు వినగాక. స్ట్రాంగ్ బ్రేక్ చేస్తున్నా, గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్నా, నీ పునరుత్థాన శక్తిని విడుదల చేస్తున్నా దేవానికి వందనాలు. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించండి. తల నుండి అరేకల వరకు ప్రతి అవయవాన్ని ముట్టి స్వస్థపరచమని, సంపూర్ణ ఆరోగ్యాలతో నువ్వు అభిషేకించామని నాజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్న తండ్రి, ఆమేన్. God bless you. ధైర్యంగా ఉండండి. ఈ రోజు మీలో అందరిలో వరాలు పనిచేయబడబోతున్నాయి. ప్రతి ఒక్కరిలో ప్రతి వరం పనిచేస్తారట ఈ రోజు నుంచి.
అందుకే ప్రతి ఒక్కరికి అధికారం ఇచ్చిండు. ఇప్పుడు నెబుకద్నెజరు దానియేలు ఎందుకు వచ్చు, దానియేలు ఎందుకు ఎందుకు వచ్చిందంటే, దానియేలు దగ్గరికి ఎందుకు వచ్చిందంటే పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వ్యక్తి కనుక ఈ దానియేలుకి ఏ మర్మం కలత పెట్టది. ఈ రెండు ఏ సమస్యలు అయితే నేను కల నేను కలవర పెడుతున్నాయో, కలత కలత పెడుతున్నాయో, కృంగతీస్తున్నాయో, ఈ రోజున దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి కనుక నువ్వు నువ్వు మొరపెడితే నీలో ఉన్న వరాలు పనిచేస్తాయట. ఈ రాబోయే రోజుల్లో ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు తెలుసుకోబోతున్నారు, దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి, దేవుని ఆత్మ ఎక్కడుంటే అక్కడ స్వతంత్రం, అధికారము ఉంటుంది. ఈ రోజున ప్రతి కుటుంబంలో నది లాంటి సమాధానాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. గెట్ రెడీ, రెడీగా ఉండండి. అంతే, కోత విస్తారంగా ఉంది, పని వారు కొద్దిమంది ఉన్నారు అంటే నువ్వు అడగాలే. కోత విస్తారంగా ఉందంటే ఏంది? పనులు కొద్దిమంది అంటే దేవుని చిత్తం తెలుసుకోలేకపోతున్నారు, దేవుని చిత్తాన్ని తెలుసుకొని ప్రార్థించలేకపోతున్నట. ఈ రోజున మీరు అడగండి, దేవుడు ప్రతి ఒక్క బిడ్డలకు అద్భుతాలు దేవుడు చేయబోతున్నాడు. God bless you. ధైర్యంగా ఉండండి.